అహింస ఆయుధంగా దేశానికి స్వాతంత్రాన్ని సాధించడం కోసం సర్వస్వాన్ని ద్వారపోసిన మహనీయుడు గాంధీజీ భరత పితగా దేశ ప్రజలంతా మహాత్ముడిగా పిలిచే గాంధీజీ జయంతి నేడు ఈ సందర్భంగా దూరదర్శన్ యాదిగిరి ప్రత్యేక కథనం ఇరవయవ శతాబ్దంలో మానవారిని అత్యధికంగా ప్రభావితం చేసిన నాయకుల్లో ముందు వరుసలో నిలిచే మహానుభావుడు గాంధీజీ ఈ ప్రపంచానికి సత్యాగ్రహం అహింస అనే పదినేన ఆయుధాలను పరిచయం చేసిన మహాత్ముడాయన ఆ అస్త్రాలను వాడటానికి కూడా ఎంతో ధైర్యం కావాలని నిరూపించారు చేత కర్రబట్టి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి వారిని తరిమి కొట్టిన నూలు వడికినా మురికివాడలు శుభ్రం చేసిన అదే ఒడుపు అంతే శ్రద్ధ రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించారు గాంధీజీ భారత స్వాతంత్ర పోరాటాన్ని గాంధీజీ జీవితాన్ని విడదీసి చూడలేం ఇలాంటి ఓ వ్యక్తి ఈ భూప్రపంచం మీద రక్త మాంసాలు గల శరీరంతో మనగడ సాగించారంటే ముందు తరాల వారు నమ్మలేకపోవచ్చు గాంధీని ఉద్దేశించి ప్రఖ్యాత వైజ్ఞానిక శాస్త్రవేత్త ఐన్స్టీన్ అన్న మాటలవి గాంధీజీ జీవితం గురించి చదివిన వారికి గాంధీజం చేసుకున్న వారికి ఈ మాటలు అతిశోక్తిగా అనిపించవు అందుకే గాంధీయిజం ప్రపంచాలకు ఇప్పుడు ఒక పాఠమైంది ఆ మహానుభావుడు మనకు జాతిపిత అయ్యారు ఈరోజు గాంధీ జయంతి నేపథ్యంలో మన జాతిపిత ఆచరించిన సిద్ధాంతాలను మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది దేశానికి స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఎనిమిదేళ్లు పూర్తయిన నేపథ్యంలో గాంధీజీ జీవితం గురించి నేటి తరం తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి యావత్ భారతాన్ని ఏకతాటిపైకి తెచ్చి స్వాతంత్రం తీసుకువచ్చారు చంపారన్ సత్యాగ్రహం సహాయ నిరాకరణ ఉద్యమం ఉప్పు సత్యాగ్రహం ఫిట్ ఇండియా ఉద్యమం తదితర కార్యక్రమాలతో భారత ప్రజలను స్వరాజ్య సాధన ఉద్యమం వైపు నడిపించారు దేశంపై చెరగని ముద్ర వేశారు జాతిపిత మహాత్మాగాంధీ జీవితం ఎంతోమందిని ప్రభావితం చేసింది ఆయన మార్గంలో నడిచి ఎంతోమంది ఉద్యమాలు నడిపించారు నెల్సన్ మండేలా మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ ఆంగ్ సాన్ సూకీ ఇలా ఎందరో అన్యాయం అణచివేతకు వ్యతిరేకంగా ఉద్యమం సాగించారు న్యాయం కోసం అనగారిన ప్రజలు సత్యం ప్రేమను ఆయుధాలుగా మలిచి పోరాడాలన్న గాంధీ ఆలోచనలను మార్టిన్ లూథర్ కింగ్ ప్రశంసించేవారు ఆఫ్రికన్ హక్కుల కోసం పోరాడిన ఆయన గాంధీ మార్గంలోనే నడిచారు నెల్సన్ మండేలా ప్రపంచ యుద్ధం తర్వాత అన్యాయానికి ఎదురొడ్డి నిలిచిన నేతగా ప్రపంచ ప్రఖ్యాతి పొందారు గాంధీ జీవితం బోధనలు పద్ధతులతో ఎంతో ప్రభావితమయ్యానని చెప్పేవారు మండేలా మరోవైపు మయన్మార్ నేత ఆంగ్ సాన్ సూకీ కూడా గాంధీ విధానాలకు ప్రభావితమయ్యారు మహాత్ముడి జన్మదినమైన అక్టోబర్ రెండును ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ అహింస దినోత్సవంగా నిర్వహిస్తుంది ఇది భారతీయులకు ఎంతో గర్వకారణమైన అంశం గాంధీజీ సిద్ధాంతాలు నేటి పాలకులు ప్రజలకు ఎంతో స్ఫూర్తిదాయకం ప్రపంచ దేశాలకి అనుసరణీయం భారతీయులుగా గాంధీజీ నమ్మిన సిద్ధాంతాలను ఆచరించినప్పుడే ఆయన ఆశయాలకు ఒక అర్థం పరమార్థం బ్యూరో రిపోర్ట్ దూరదర్శన్ న్యూస్